అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మనకి కటింగ్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోండి, ఓపెన్స్ అనేది ఇటు సైడ్ వేసుకోండి. ఫోల్డింగ్ రెండు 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 ఫోల్డింగ్స్ వేసానండి. మనకి ప్యాంట్ పొడవు వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్, థర్టీ నైన్లో నైన్ ఇంచెస్ మైనస్ చేసేసేయాలండి బెల్ట్ కోసం. ఇక్కడ మనకి థర్టీ ఇంచెస్ వచ్చింది. మైనస్ చేస్తే థర్టీ ఇంచెస్కి ఫోర్ ఇంచెస్ ఫో కింద ఫోల్డింగ్ వస్తుంది కదా, దానికోసం కలుపుకుని థర్టీ ఫోర్ ఇంచెస్ నేను మార్కింగ్ చేశాను. థర్టీ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని కింద నుంచి ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. అది ఫోల్డింగ్ అని చెప్పాను కదండి, దానికోసం మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన విధంగానే మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి కాల్ లూజు, కాల్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ప్లస్ ఒక ఒక ఇంచు సరిపోద్ది. నేను టూ ఇంచెస్ పెట్టాను, అంటే కస్టమర్ నాకు బాడీ మెజర్మెంట్ తీసుకోమన్నారు, కొంచెం అడ్జస్ట్ చేయడానికి గట్రా అవుతుంది అనేసి నేను టూ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకున్నాను ఎక్స్ట్రా. ఇది ఫోల్డింగ్ వైపు ఉంది కదండి, ఫోల్డింగ్ వైపుని కిస్తా పొడవు అనేది పెట్టుకోవాలి. కిస్తా పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి, పది ఇంచులు కిస్తా పొడవు పెట్టాను నేను. ఇప్పుడు మనకి నడుం లూజ్ ఉంటుంది కదా, నడుం లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ మాట. ఎగ్జాక్ట్ ఫార్టీ ఇంచెస్కి టెన్ ఇంచెస్ కలుపుకుంటే ఫిఫ్టీ, ఫిఫ్టీని బై ఫోర్ చేయాలండి, పన్నెండున్నర వస్తుంది. పన్నెండున్నర మార్క్ చేసుకున్నాక అక్కడ నుండి సెవెన్ ఇంచెస్ ఫ్రిల్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఆ సెవెన్ ఇంచెస్ కిస్తా మనకి పొడవు టెన్ అన్నాను కదా, దాన్ని ఇలా కలిపేయండి. ఓకేనా. ఇప్పుడు ఈ కిస్తా దగ్గర నుంచి కాల్ లూజ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా కలిపితే మనకి ప్యాంట్ లూజ్ అనేది సరిపోతుందండి కరెక్ట్గా. నా దగ్గర స్కేల్కి స్కేల్ ఉంటుందండి, షేప్కి స్కేల్ ఉంటుంది, ఆ స్కేల్ లేదు కాబట్టి నేను డైరెక్ట్ చేతితోటే మార్క్ చేశాను. మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోండి. మీకు నడుం లూజ్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. మనకి ఎగ్జాక్ట్ నడుం లూజ్ ఎంత వస్తే దానికి ఒక టెన్ ఇంచెస్ కలుపుకుని బై ఫోర్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి రెండు ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కుచ్చుల కోసం ఎక్స్ట్రా నేను సెవెన్ ఇంచెస్ పెట్టానండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు, నాకు సెవెన్ చాలు అనుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఏదైతే ఉందో ఒక మార్కింగ్ చేయండి, టక్ ఇవ్వండి. కింద మనకి ఫోర్ ఇంచెస్ ఫోల్డింగ్ అన్నాను కదా, అక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకోండి, మనకు సరిపోతుంది. ఇంకా క్లా ఈ ప్యాంట్ లూజ్ అనేది సరిపోతుందన్నమాట అండి. ఇప్పుడు నడుం లూజు, నడుం లూజ్ కోసం పైన బెల్ట్ తీసుకుంటాం కదా, బెల్ట్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. నాడా ఫోల్డింగ్ ఉంటుంది కదా, దాంతో కలిపి టెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. నడుం లూజ్ వచ్చేసి పన్నెండున్నర అన్నాను కదండి, పన్నెండున్నర మళ్ళీ మార్కింగ్ ఇటు సైడ్ చేసుకుని ఇది ఒక బాక్స్లా కట్ చే మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. ప్యాంట్ ఇది నార్మల్ మామూలు ప్యాంట్ ఉంటుంది కదా, ఇది నాకు ఈ క్లాత్ వచ్చేసి టాప్లో వచ్చిన క్లాత్ మాట అండి, బిట్. ఓకేనా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, యూజ్ అవుతుంది అన్న వాళ్ళు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. నాకు ఒక ఫోల్డింగ్ అనేది వచ్చింది, ఇంకొక పీస్ వచ్చేసి ఫోల్డింగ్ రాలేదండి, టూ పీసెస్ వచ్చాయి. దాన్ని నేను ఎలా మనం స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు టూ పీసెస్ వచ్చాయి అన్నాను కదా, ఆ రెండు పీసెస్ తీసుకుని చూడండి జాయింట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు జాయింట్ అనేది చేసుకోండి, ఓకేనా? ఇలా మనం జాయింట్ చేసుకోవాలండి. ఒక పావు ఇంచు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అంటే పాదం వరుస పెట్టినా పర్లేదు, కొంచెం లోపలికి పెట్టుకున్నా పర్లేదండి. మనం ఆల్రెడీ ఖర్చుతో తీసాం. ఇది మనకి ఫినిషింగ్ బాగుండాలి కాబట్టి చివరిని చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి దారం పోగులు అవి లేకుండా ఉంటాయి అన్నమాట, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఏదైతే ఫోల్డ్ చేసామో ఫోల్డింగ్ వైపుకే టర్న్ చేసుకుని ఇంకో స్టిచ్ దానిపైన టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. మీకు చూపిస్తాను చూడండి. మనకి టాప్ స్టిచ్ వేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది, అసలు స్టిచ్ వేసామా లేదా అన్నట్టు ఉంటుంది. ఇంకొకటి మనకి ఫోల్డింగ్ వచ్చేసింది కదా, దాన్ని కూడా ఈ ఇంకొక ఈ ఈ పార్ట్కి మనం అటాచ్ చేయాలన్నమాట. నేను ఇక్కడ జాయింట్ చేస్తున్నాను ఈ విధంగానే, సేమ్ అదే విధంగా జాయింట్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా మనకి ఒక పావు ఇంచు క్లాత్ అనేది అటు సైడ్ ఉంచుకునే స్టిచ్ చేసుకోండి. మరీ ఎడ్జ్కి స్టిచ్ వేస్తే త్వరగా చిరిగిపోతుంది కాబట్టి కొంచెం ఒక పావు ఇంచు క్లాత్ అనేది అటు పెట్టుకుని స్టిచ్ చేసుకుని మీరు ఆ విధంగా ఇందాక చూపించిన విధంగా స్టిచ్ అయిపోతే ఈ విధంగా అన్న టాప్ స్టిచ్ అనేది అంటే క్లాత్ అటువైపు పెట్టేసి స్టిచ్ అనేది వేసుకోండి. నెక్స్ట్ మనకి రెండు పట్టుకోండి, అటు సైడ్ ఇటు సైడ్ జాయింట్ చేసుకోకుండా ఇంకొక జాయింట్ చేయాల్సింది ఉంటుంది కదా, రెండింటిని పట్టుకుని మనం పైన నాడా కోసం ఎంతైతే ఫోల్డ్ చేసుకుంటామో చూడండి, ఆ ఫోల్డింగ్ అనేది చేసుకుని పైనుంచి ఒక మార్కింగ్, మళ్ళీ మధ్యలో ఒక పావు ఇంచు అంటే మనకి లాడా వెళ్తుంది కదా ఆ గ్యాప్ మాట అది. ఇక్కడ ఈ కుట్టు అనేది చూడండి, కనీసం ఒక అరించు కన్నా కుట్టు ఈ నేను మార్కింగ్ చేసిన విధంగా కుట్టు వచ్చేలా మీరు మార్కింగ్ చేసుకోండి. పైన చిన్న రఫ్ లాగి మార్క్ చేసాను చూడండి, అక్కడ ఒక రఫ్ లాగండి. మళ్ళీ కిందన కూడా మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా, గ్యాప్ ఉంచేసి దాని మీద కుట్టు వేయకుండా అక్కడ నుంచి మళ్ళీ రఫ్ లాక్కుని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. మనకి ఒక అరించు అనేది ఉంచండి క్లాత్, ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ చేయడానికి ఉంటుంది. మనకి ఇది కుట్టు పడలేనిది ఉంటుంది కదా, అది చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్యాప్ అనేది ఉంచుకుంటే లాడా ఉంటుంది కదా, బొందు ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట, నాడా ఎక్కించుకోవడానికి. దీన్ని మధ్యలో ఇలా పెట్టి రఫ్ లాక్కోండి హ్యాండ్ తోటి, వేలుతోటి ఇలా అంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. ఇదిగోండి ఇలా లోపలికి టర్న్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బొటిక్లో స్టిచ్ చేసినట్టే ఉంటుందండి.
ఫినిషింగ్ కూడా బాగుంటుంది. దానికోసం ఈ విధంగా నేర్చుకునేటప్పుడే పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇక్కడ మనకి చివరికి వచ్చినప్పటికి సూది దింపి పాదం పైకి లేపి ఒక బాక్స్ లాగా మళ్ళీ మార్క్ చేసుకుని దీనిపైన ఇంకో స్టిచ్ అనేది వేసుకోండి. అదే మళ్ళీ ఇటు సైడ్ కూడా చివరికి స్టిచ్ వేసుకోండి. మీరు ఈ వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి అర్థం కాకపోతే, ఓకేనా. ఈ విధంగా మనకి బాక్స్లో నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి లోపల బయట మనకి అదేమో బొందు కోసం అన్నమాట, లాడా కోసం. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకుని చుట్టూ మనకి రౌండ్ మొత్తం అంటే నడుం రౌండ్ మొత్తం లూజు కుట్టు అనేది వేసేసుకోండి. ఇలాగా టైట్ కుట్టు వేసుకోండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా మనకి ఎంత అయితే ఫోల్డింగ్ చేస్తున్నామో అది మెజర్ చేసుకోండి. నాకైతే పైన కింద అదే పైకి మనం ఫోల్డింగ్ ఇది కలిపి టూ ఇంచెస్కి ఉంటుంది, లేదంటే ఒకటి టూ ఇంచెస్ సరిపోద్దండి. పైన కింద కలిపి టూ ఇంచెస్ మాట ఫోల్డింగ్కి, ఓకేనా. అంటే లోపల బయటనండి, పైన కింద అంటే లోపలికి బయటికి వెళ్ళిన ఉంటుంది కదా ఫోల్డింగ్ అనేది చెప్తున్నాను. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోండి మొత్తం. అదే మనకి పై నడుం భాగం ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్స్ వచ్చినవి ఉన్నాయి చూసారా, అటు సైడు ఫోల్డింగ్ అనేది అటువైపుకి పట్టుకుని ఇటువైపు మనకి జాయింట్ చేసిన రెండు ఉంటాయి చూడండి. ఇదిగోండి ఈ చివరిన అంటే మనకి సైడ్కి వస్తుంది అన్నమాట, ఇటు సైడ్ సైడ్కి వస్తుంది. అక్కడ మనం మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ ఇంచెస్ అండి. ఆ ఫైవ్ ఇంచెస్ ఎందుకంటే మనకి కుచ్చులు పెడతాం కదా, కుచ్చులు పెట్టడం కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి కుచ్చులు పెట్టాలి అని తెలియడం కోసం మొత్తం నాలుగు వైపులా కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనకి కింద పార్ట్ ఉంది కదా, కాల్ పార్ట్ ఉంది కదా, తీసుకుని కాల్ దగ్గర మనం ఫోల్డింగ్ అని ఎంత ఉంచాం కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు ఫోల్డింగ్ చేసాను, మధ్యలో కొంచెం దలసరిగా ఉంటుంది అనేసి ఇంకొక క్లాత్ అనేది పెట్టి ఇంకో రెండు ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జ్కి ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా అదేవిధంగా మళ్ళీ ఇంకో కుట్టు అండి మధ్యలోకి వేయండి, కదలకుండా ఉండడం కోసం మధ్యలో ఇలా త్రీ కుట్లు మూడు కుట్లు అనేది వేయాలండి. చూడండి ఎడ్జ్కి ఒకటి వేసాను, సెంటర్లో ఒకటి వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కింద కింద నుంచి ఎడ్జ్కండి ఇంకో స్టిచ్ కింద నుంచి ఎడ్జ్కి వేసుకోండి, ఓకేనా. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మూడు లై మూడిట్లకి కలిసేలాగా ఒక ఎస్ షేప్ తీస్తున్నాను నేను. లేదు మీరు వి షేప్ అయినా తీసుకోవచ్చు. అలా ఇలా స్టిచ్ చేయడం వల్ల మొత్తం ఇంకా కదలకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. అంటే ప్యాంట్ కాల్ దగ్గర కదండి, చూడండి, మనకి ఈ విధంగా బెల్ట్ బెల్ట్లా రెడీ అయిపోయింది, ఫోల్డింగ్ చేసింది. ఓకేనా? ఇదే విధంగా నేను రెండు ఇంకొకటి కూడా రెడీ చేస్తానండి. వీడియో మళ్ళీ లెంత్ ఎక్కువైపోద్దని. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే లోపల లోపల ఒకవైపుకి వెళ్ళేలాగా బయట బయట ఒక ఒక చోటకి వచ్చేలా పెట్టుకుని చూడండి. ఇప్పుడు మనం కుట్టు వేసుకోవాలన్నమాట. దానికోసం అంటే కిస్తా జాయింట్ చేస్తున్నాను అనమాట అండి. లోపలికి వెళ్ళేది లోపల ఉంచారంటే మనకి ఇది కుట్లలోకి బయటకు అదే మనకి ఇది లోపలికి వస్తుంది అన్నమాట అండి కుట్లు అనేవి. అందుకనేసి చూసుకుని వేయండి. కిస్తా జాయింట్ కోసం నేను ఇలా ఫోల్డ్ చేశాక మళ్ళీ ఇక్కడ కూడా ఇందాక మనం జాయింట్ చే చేసేటప్పుడు చెప్పాను కదా, అదేవిధంగా ఇక్కడ కూడా జాయింట్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని జాయింట్ చేస్తే మనకి దారపోగులు లేకుండా ఉంటాయి అన్నమాట. దానికోసం ఇలా చేయమని చెప్తున్నాను. ఇప్పుడు ఎక్కడ ఏదైతే ఫోల్డ్ ఎటువైపు పెట్టామో అటువైపుకే టర్న్ అయ్యేలా మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేయండి. ఈ వీడియో మీకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇది చూడండి, మనకి దారం పోగులు లేకుండా నీట్గా ఉంది కదా. ఇంకొక సైడ్ కూడా కిస్తా జాయింట్ చేసేయండి. కిస్తా అంటే మనకి పైన ఉంది కదా నడుం, ఇది కిస్తా టెన్ ఇంచెస్ అన్నాను కదా, ఆ టెన్ ఇంచెస్ అనేది మార్కింగ్ చే మార్క్ చేసుకున్నది మనకి ఇప్పుడు స్టిచ్ వేసుకుంటున్నాం అన్నమాట. ఇది కూడా సేమ్ అలాగే ఫోల్డ్ అంటే నేను ఫోల్డ్ చేస్తూ టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, మీకు టైలరింగ్ అనేది అనుభవం ఉంటే ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు అన్నమాట. ఫోల్డింగ్ చేసుకుంటూనే టాప్ స్టిచ్ వేసేయచ్చు. ఇప్పుడు మనకి పైన కిస్తా కిస్తా జాయింట్ చేస్తాం కదా, ఇప్పుడు కాల్ చూసుకోండి. కాల్ దగ్గర మనకి ఆరున్నర వచ్చింది కదా, ఆరున్నర దగ్గర ఫోల్డింగ్ అనేది అదే స్టిచ్ అనేది వేసుకోవడానికి రెండింటిని ఒక ఒకటే చోటకు వచ్చేలా పట్టుకుని అక్కడ చిన్న రఫ్ లాక్కుని స్టిచ్ అనేది కుట్టు అనేది వేసుకోండి. ఓకేనా? నేను చుట్టూ వేసేస్తున్నానండి. మనకి ఇక్కడ కిస్తా వచ్చిన దగ్గర కిస్తా కిస్తా ఒక చోటకే రావాలి, జాయింట్ అనేది రెండు ఒక చోటనే అక్కడ ఒక ప్లస్ రాక ప్లస్లా రావాలన్నమాట. మనం లోపల నుంచి కాకుండా బయట నుంచి చూస్తే ప్లస్ షేప్ అనేది రావాలి. ఓకేనా? ఇది కూడా కాల్ లూజ్ అనేది మార్క్ చేసుకుని మళ్ళీ సేమ్ రౌండ్ అనేది వేసేయండి. ఇంకా అదే కింద వరకు స్టిచ్ అనేది వేసేసుకోండి. కిస్తా కిస్తా ఒక చోటకు వస్తే మనకి కుట్టేది కరెక్ట్గా కుట్టినట్టు మాట అండి. అలా వచ్చేలా పట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? చూడండి, మనకి కిస్తా ఒక చోటకు వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఈ చివరి నుంచి ఈ చివరికి ఫ్రిల్స్ అనేది పెట్టాలన్నమాట. దానికోసం చూడండి, ఇది పైకి బొందున్నది పైన వచ్చింది, అది కిందకి పెట్టేసి మనకి ఇది బయటకు ఉంది చూడండి, బయట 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 అంటే ఇది బయట బయట కదా, ఏదైతే ఇది ఇలా పట్టుకోవాలండి క్లాత్ అనేది.
ఉల్టా అనేది మనకి పట్టుకుని ఉండాలి. లోపలికి వెళ్ళేదేమో బయట బయట వస్తుంది, అంటే బయటకు కనిపించేది అనేసి అండి. బయట బయట అంటే ఇప్పుడు మనకి ఇది బయటికి కనిపించేది కదా, దీనిపైన మనం ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసాం చూడండి. అక్కడికి ఇది వచ్చేలాగా వరకు పట్టుక స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి పట్టుకుని. పైన మన కాలు పాటు ఉంది కదా, దాన్ని పట్టుకుని అక్కడ వరకు స్ట్రైట్గా వేసుకుని ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసిన దగ్గర నుండి ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఇక్కడ మనం కట్ ఇచ్చాం కదా, ఇందాక కూడా మీకు కట్ చూపించాను. ఆ కట్టు ఇక్కడ మనకి కింద అదే నడుం భాగం ఉంది కదా, ఆ కట్టు ఒక చోటకి రావాలి. అంటే మిగతా ఉన్న ఎంత క్లాత్ అయితే ఉందో ఆ క్లాత్ అనేది ఫ్రిల్స్ కోసం మనం పెట్టేసుకోవాలన్నమాట అండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ అనేది మీరు సెట్ చేసుకుంటూ పెట్టండి నీట్గానే, ఎగుడు దిగుడు పెట్టొద్దు. ఓకేనా? ఇక్కడ మళ్ళీ మనకి ఫైవ్ ఇంచెస్ ఇటు సైడ్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది కదా, ఆ ఫైవ్ ఇంచెస్ వరకు మళ్ళీ ఇటు వరకు అక్కడి నుంచి ఇక్కడ వరకు అండి. ఇది మనకి సైడ్ని ఉంటుంది కదా, సైడ్ సైడ్కి వచ్చేలా పెడుతున్నాం అన్నమాట ఈ కుచ్చిళ్ళు అనేవి. చూడండి, ఇక్కడ మనకి కిస్తా జాయింట్ చేసింది ఉంది, అది ఇటు సైడ్ మనకి నడుము దగ్గర వస్తుంది కదా, మార్కింగ్ చేసాం. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇందాక ఫ్రంట్ నుంచి మనం పట్టుకున్నాం, ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి చుట్టూ తిరిగి బ్యాక్ పార్ట్కి రావాలి. అంటే అక్కడికి మనం అలా పట్టుకోవాలి. పట్టుకుంటేనే మనకి ఎంత క్లాత్ ఉన్నది తెలుస్తుంది, కుచ్చుల కోసం మనకి ఎంత మిగిలిందో తెలుస్తుంది. అది కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ కూడా మనకి స్ట్రైట్గానే రావాలండి. చూడండి, మనం జాయింట్ ఏదైతే చేసామో కిస్తా జాయింట్, నెక్స్ట్ ఫ్రంట్ మనకి జాయింట్ చేసాం కదా, అది రెండు ఒక చోటకే వచ్చేలా పట్టుకోవాలి. ఇప్పుడు మనకి అది కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇది కూడా స్ట్రైట్గా కుట్టాక ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, ఆ ఫైవ్ ఇంచెస్ వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ కుచ్చులు పెట్టడం స్టార్ట్ చేయాలండి. మనకి ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వేరే ఏదన్నా క్లాత్ మీద ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఈ ఈ విధంగా మనం ఫో ఫ్రిల్స్ పెట్టుకుంటూ ప్యాంట్ అనేది నీట్గా స్టిచ్ చేసేసుకోవచ్చండి మొత్తం చుట్టూని. అక్కడ వరకు ఫ్రిల్స్తో ఫ్రిల్స్ ఎండ్ అవుతాయండి ఇంక మనకి. ఈ వీడియో చూసి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you అండి.
ఓకేనా? మనకి ఈ విధంగా ఫ్రిల్స్ అనేది సెట్ చేసేసుకున్నాక ఇంకా మనం అది స్ట్రైట్ వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి నేను స్కిప్ చేయకుండా పెట్టానండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనేసి స్కిప్ చేయకుండా మొత్తం కుచ్చుళ్ళు ఎలా పెట్టాలనేది పెట్టేశాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఏదైతే అటాచ్ చేసాం కదా దానిపైన టాప్ స్టిచ్ అనేది వెయ్యాలండి. చూడండి, క్లాత్ అనేది ఇలా మనకి అటు సైడ్ అటు ఇటు సైడ్ ఇటు పట్టుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు ఈ కుచ్చుళ్ళు లోపల లేకుండా ఉంటాయి, దారపోగులు రాకుండా ఉంటాయి, ప్లస్ నీట్గా కూడా ఉంటుందండి, మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? నేను చుట్టూ స్టిచ్ చేసుకున్నాను. ప్యాంట్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి, మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి అని చెప్పాను కదా కుచ్చుళ్ళు కరెక్ట్గా.